ఈరోజు పవిత్రమైనటువంటి రోజు, తెలంగాణ విమోచన దినం సందర్భంగా మరియు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదిన సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని మరి భారతీయ జనతా పార్టీ యొక్క అధికారంలోకి వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయి ఈ దేశం యొక్క పరిస్థితిని అంతా కూడా మరి చక్కదిద్దుతూ, గత పాలకులందరూ కూడా ఈ దేశాన్ని అతలాకుతలం చేసి, ఆర్థికంగా ఇబ్బందులు చేసి, మరి అట్టడుగున్నటువంటి ప్రజలందరూ కూడా మరి ఎక్కడ కూడా డెవలప్ కాకుండా చూసినటువంటి ఒక పరిస్థితి మనం చూసినాం. మరి 70 సంవత్సరాల తర్వాత కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రకమైనటువంటి అభివృద్ధి చెందనీయలేదు. మరి భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో అధికారంకి వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఈ దేశంలో రహదారుల విషయంలో కావచ్చు, రైళ్ల విషయంలో కావచ్చు, మరి ఫ్లైట్ల విషయంలో కావచ్చు, మరి గ్రామీణ ప్రాంతంలో అట్టడుగున్నటువంటి గ్రామీణ ప్రాంతంలో మరి సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, మరి బాత్రూమ్స్ కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, మరి కోవిడ్ ఈ ప్రపంచ దేశాన్ని అతలాకుతలం చేసినటువంటి సందర్భంలో మరి కోవిడ్ వచ్చినప్పుడు కూడా ఈ ప్రపంచ దేశాలకే మన యొక్క మరి మందులు సరఫరా చేసినటువంటి ఘనత మన భారతదేశానికి ఉంది. వారి యొక్క నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో జరిగింది. ఇక్కడ ప్రతి అట్టడుగున్నటువంటి ప్రజలందరూ కూడా మరి రేషన్ కూడా సప్లై చేస్తూ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అట్టడుగున్నటువంటి ప్రజలందరూ కూడా రేషన్ను మరి సరఫరా చేస్తున్నటువంటి ఒక పరిస్థితి. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఢిల్లీ నుంచి గల్లీ వరకు ప్రతి ఒక్కరు కూడా అట్టడుగున్నటువంటి ప్రాంతం అంతా కూడా ప్రజలందరూ కూడా అభివృద్ధి పరచాలన్నటువంటి కంకణం కట్టుకొని ఈ ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశంపై చూసేటువంటి ఒక పరిస్థితి, అగ్ర దేశాలు అనేటువంటి దేశాలను కూడా అతలాకుతలం చేస్తూ మరి అయోమయానికి గురి చేస్తున్నటువంటి ఒక పరిస్థితి మనకు కనిపిస్తా ఉన్నది. కాబట్టి ప్రపంచ దేశాలన్నీ కూడా మన దగ్గరకు వచ్చి మోకరిల్చేటువంటి ఒక పరిస్థితిని తీసుకురావడం జరిగింది. గత ప్రభుత్వాలు అయితే మాత్రము ఈ యొక్క దేశం ప్రతి దేశానికి భయపడేటువంటి ఒక పరిస్థితి, ఆ దేశాలపై ఆధారపడేటువంటి ఒక పరిస్థితి మనం చూసినాం. కానీ నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఒక ఈ దేశ పరిపాలన ప్రపంచ దేశాలన్నీ కూడా మరి వాళ్ళందరూ కూడా మన మీద ఆధారపడేటువంటి పరిస్థితి. రాబోయేటువంటి కాలంలో ప్రజలందరూ కూడా ఇదే రకమైనటువంటి వారికి సహాయ సహకారాలు అందించి మరి ఈ ప్రపంచానికే విశ్వగురుగా తీసుకురావడానికి కోసం అందరూ కూడా సపోర్ట్ చేయాలని చెప్పి భగవంతుడు కూడా అన్ని రకాల నరేంద్ర మోడీ గారికి ఆయురారోగ్యాలు కల్పించాలని చెప్పి మేమందరం కూడా కింది స్థాయిలో ఉన్నటువంటి అందరం కూడా భగవంతుని కోరుతున్నాం.
भारत माता की जय।